ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి అందరికీ, welcome to Aadhya funny stories. ఈరోజు mukkoti yekadasi. అందరికీ mukkoti yekadasi శుభాకాంక్షలు. వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని mukkoti yekadasi లేక vaikunta yekadasi అంటారు. ఈ రోజునే వైకుంఠ దినం, వైకుంఠ వాసం అని కూడా అంటారు. చాలా పవిత్రమైన రోజు ఈరోజు. మేము మా ఊర్లో ఉన్న చిన్న గుడికి వెళ్ళాము. రామాలయం ఉంది, ఆ గుడికి వెళ్ళాము. ఉదయాన్నే లేచి స్నానాలన్నీ చేసుకొని రెడీ అయ్యి వెళ్ళాము. ఎంటర్ అవ్వగానే మాకు వినాయకుడు ఒక చిన్న లోపల గుడిలో కాకుండా బయట ముందరే పక్కన ఒక చిన్న రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో వినాయకుడు ఉంటాడు. మాకు వినాయకుని దర్శనం చేసుకున్నాము, ప్రదక్షిణం చేసుకున్నాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వినాయకుడికి ఎప్పుడు 4 ప్రదక్షిణాలు చేయాలి. మిగతా అన్ని దేవుళ్ళకు 3 చేస్తారు, కానీ వినాయకుడికి మాత్రం 4 ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత లోపలికి వెళ్ళగానే కుడి పక్కకు మాకు నవగ్రహాలు ఉంటాయి. మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే శ్లోకం చదువుకుంటూ నవగ్రహాలకి 9 ప్రదక్షిణాలు చేయాలి. నవగ్రహ ప్రదక్షిణ తర్వాత మళ్ళీ లోపలికి గుడి లోపలికి వెళ్ళాము. గుడి లోపలికి వెళ్ళగానే అక్కడ ప్రదక్షిణ స్టార్ట్ చేసాము.
పల్లె వీడియో.
3 ప్రదక్షిణాలు. ఆద్య వాళ్ళ నాన్నతో కలిసి ప్రదక్షిణం చేస్తాను చూడండి. వాళ్ళిద్దరు ఎప్పుడు ఒకటిగా ఉంటారు. గుళ్ళో ప్రదక్షిణ 3 ప్రదక్షిణాలు చేశారు.
రా.
తర్వాత ఇది మన నందీశ్వరుడు. నందీశ్వరుని ఇలా ఉంటాడు మా గుళ్ళో. తర్వాత ఈశ్వరుడు, పరమేశ్వరుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ శ్రీరామచంద్రుల వారు, సీతాదేవి, లక్ష్మణస్వామి, ఆంజనేయ సహిత సీతారామచంద్ర స్వామి వారు ఉంటారు. ఇక్కడ ఉయ్యాలలో మాకు ఉత్తర ద్వారం లేదు కాబట్టి ఇలా ఉయ్యాల ఏర్పాటు చేసి ఉయ్యాల మీద ఏర్పాటు చేస్తారు మా దేవుణ్ణి, సీతారామచంద్రుని. ఇక్కడ వాసవి మాత ఉత్సవ విగ్రహం, వాసవి మాత అమ్మవారు.
పంచామృతం కూడా ఈయనకి పెట్టేసినాడు స్వామి.
ఇక్కడ వాసవి మాత మూల విరాట్, మూల విరాట్ వాసవి మాతది. ఇక్కడ చూడండి శ్రీరామచంద్ర స్వామి. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని 3 సార్లు స్మరించినంత మాత్రాన ఈరోజు చాలా పుణ్యం వస్తుంది.
కుడి పక్క రండి.
విష్ణు సహస్రనామం జపించినంత ఫలితం లభిస్తుంది మనకి. ఇక్కడ ఉత్తర ద్వారంలో 3 సార్లు ప్రదక్షిణం చేస్తున్నారు చూడండి. ఉత్తర ద్వారం నుండి 3 సార్లు తిరుగుతారు. ఇదే మా ఆలయం.